హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో గిగ్ వర్కర్స్, అదే డెలివరీ బాయ్స్, వారిని గౌరవించండి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో గిగ్ వర్కర్స్, డెలివరీ బాయ్స్ను గౌరవించండి అనేటువంటి అంశాన్ని ఇక వినండి. కాస్త మర్యాద బ్రో. గిగ్ వర్కర్లు స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్, జెప్టో ఇటువంటి వాటిలో రైడర్, డ్రైవర్స్, డెలివరీ భాగస్వాములు వీళ్ళంతా గిగ్ వర్కర్లు. మనందరికీ తెలిసిన భాషలో డెలివరీ బాయ్స్. అల్పాహారం, భోజనం, స్నాక్స్, పండగలు, ఫంక్షన్స్ అప్పుడు ఫుడ్, కేకులు, ఇంట్లోకి కావలసిన ఉప్పు, పప్పు, వాటి నుంచి అన్ని రకాల సరుకులు, వస్తువులను మనం ఇలా ఆర్డర్ పెడితే వారు అలా తీసుకువచ్చి ఆ సందు చివర ఉన్నవాళ్ళలాగా పరిగెత్తుకుంటూ వచ్చి అందిస్తారు. ఇల్లు, కార్యాలయం, ఆసుపత్రి ఇలా మనం ఎక్కడున్నా సరేనంటూ వచ్చేస్తారు. వీపున భారీ బ్యాగ్ వేసుకొని బైక్పై తిరుగుతూ ఎవరికి కావలసినవి వారికి అందిస్తారు. అయితే మెట్రో నగరాల్లో ఫుడ్ డెలివరీ బాయ్ల జీవితాలు కష్టతరంగా మారాయని హైదరాబాద్ IIIT పరిశోధకులు వారి అధ్యయనంలో వెల్లడైంది. Kohli centre for intelligence systems అనే దాంట్లో ఆచార్య నిమ్మి రంగస్వామి, పరిశోధక విద్యార్థి తన్మయి గోయల్ వారు హైదరాబాద్, చెన్నై, ముంబైల్లో వందలాది మంది ఫుడ్ డెలివరీ బాయ్లను కలిసి వారి ఇబ్బందులను తెలుసుకున్నారు. కార్మిక చట్టాలు వర్తించడం లేదని గుర్తించారు. డెలివరీ బాయ్ల్లో చాలామంది డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, MBA లాంటివి పూర్తి చేసిన వారు ఉంటున్నారు. ఉన్నత చదువుల కోసం మంచి ఉపాధి లక్ష్యాలను చేరుకునేందుకు చాలామంది పార్ట్ టైంగా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇలా పనిచేసుకుంటున్న తెలంగాణకు చెందిన ఓ డెలివరీ బాయ్ ఏకంగా 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాడు.
చాలామంది మమ్మల్ని తక్కువగా చూస్తారు. ఎండ వాన ఏదైనా మేము ఉండాల్సిందే రోడ్లపైనే. అలాంటప్పుడు నీట్గా స్టైల్గా ఎలా కనిపిస్తాం అని ఓ ఫుడ్ డెలివరీ బాయ్ గిగ్ వర్కర్ల పరిస్థితి గురించి చెప్పారు. అలాగే విశాఖపట్నం నగరంలోని ఓ అపార్ట్మెంట్లో ఇటీవల ఒక డెలివరీ బాయ్తో వినియోగదారుడు ప్రవర్తించిన తీరు వివాదాస్పదమైంది. బ్రో అని పిలిచినందుకు ఆ బాయిని దారుణంగా అవమానించాడు. అరగంట సేపు కర్రతో కొట్టి దుస్తులు విప్పించి కూర్చోబెట్టారు. ఈ కేసులో వినియోగదారుడు తరువాత జైలుకు వెళ్లాల్సి వచ్చిందనుకోండి. ఇక 2023 జనవరి 2న హైదరాబాదులో ఆర్డర్ను ఆలస్యంగా తీసుకువచ్చాడని ఆ డెలివరీ బాయ్పై ఒక వినియోగదారుడు దాడి చేశాడు. ఆ బాయ్ తప్పించుకొని హోటల్కు వెళ్ళిపోయాడు. ఆ వినియోగదారుడు మరికొంతమందిని వెంట పెట్టుకొని ఆ హోటల్కు వెళ్ళి మరోసారి ఆ డెలివరీ బాయ్పై దాడికి తెగబడ్డాడు. కేంద్ర కార్మిక శాఖ వారి వెబ్సైట్ ఈశ్రామ్లో మన రాష్ట్రం నుంచి నమోదు చేసుకున్న వలస కూలీలు, గిగ్ వర్కర్లు 83,58,000 మంది ఉన్నారు. అలాగనే 20, 24, 25 ఆనాటికి దేశంలో కోటి మంది గిగ్ వర్కర్లు ఉన్నట్లు నీతి ఆయోగ్ చెప్పింది. ఇళ్లకు ఆఫీసులకు నిర్విరామంగా డెలివరీ చేసే వీరు కాలంతో పోటీ పడుతుంటారు. అయినా కొన్ని సంస్థలు డెలివరీ లక్ష్యాలకు వేగంగా చేరాలంటూ ఒత్తిడి తెస్తుంటాయి వీరి మీద. ఇక ట్రాఫిక్ జాములు, వర్షాలప్పుడు ఆహారాన్ని సమయానికి గమ్యస్థానాలకు చేర్చలేకపోతే దీన్ని సాకుగా చూపి ఆ సంస్థలు ఈ గిగ్ వర్కర్స్కి ఇస్తామన్న కమిషన్ను వెనక్కి తీసుకుంటున్నాయి. ఆయా సంస్థలు ఒక్కో డెలివరీకి కమిషన్తో పాటు ప్రోత్సాహకాలు ప్రకటిస్తున్నా అవి అందుకోవాలంటే పెట్టిన టార్గెట్స్ పూర్తి చేయాలి. కానీ తాము వాటిని అందుకోలేని పరిస్థితిని సంస్థలే సృష్టిస్తున్నాయని ఓ డెలివరీ బాయ్ వాపోయాడు. ఇలా విషయాలకు వస్తే థర్డ్ పార్టీ వస్తువులైతే ఇక అంతేనట. ఈ డెలివరీ విషయంలో చాలామంది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజీల్లో ప్రకటనలు చూసి దుస్తులు, వస్తువులు బుక్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి థర్డ్ పార్టీ వస్తువులను మేము డెలివరీకి తీసుకుని వెళ్తే వాటిలో కొన్ని బాగుండవు, పాతవి కూడా ఉంటుంటాయి. ఇలాంటివి తెస్తావా అంటూ కస్టమర్లు మాపై కోప్పడుతూ దారుణంగా బూతులు కూడా తిట్టిన సందర్భాలు ఉన్నాయి అని ఒక ప్రముఖ ఈ కామర్స్ డెలివరీ సంస్థకు చెందిన ఓ గిగ్ వర్కర్ తెలిపారు.
అలాగే ప్రమాదాలకు ఎదురెదుతూ ఉంటారు వీరు. అర్ధరాత్రి దాటేంత వరకు డెలివరీ చేస్తూనే ఉంటారు. వేగంగా డెలివరీ చేయాలనే ప్రయత్నంలో ఈ డెలివరీ బాయ్స్ చాలామంది ప్రమాదాల బారిన పడుతున్నారు. 2024లో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే 8 నెలల్లో 8 మంది డెలివరీ బాయ్స్ రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందగా మరో 28 మంది గాయాల బారిన పడినట్లుగా గణాంకాలు చెబుతున్నాయి. 10 minutes డెలివరీ విధానం వచ్చాక ఈ గిగ్ వర్కర్స్ పరిస్థితి మరీ దారుణంగా మారింది. ఇక విషయాలను మనం తరచుగా వాళ్ళు అనుభవించే కష్టాలని మనం పరికిస్తే కొంతమంది సరైన చిరునామా ఇవ్వరు. ల్యాండ్ మార్క్ కోసం ఫోన్ చేస్తే ఆ మాత్రం కనుక్కొని రాలేవా అంటూ చిరాకు పడతారు. కొంతమంది ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. నానా తంటాలు పడి ఆ చిరునామా కనుక్కొని డెలివరీ చేయటానికి వెళితే ఇంత ఆలస్యం చేస్తావా అంటూ కోప్పడుతుంటారు. లిఫ్ట్ లేకపోయినా 3, 4 అంతస్తుకైనా సరే పైకొచ్చి డోరు డెలివరీ చేయాల్సిందేనంటుంటారు. మద్యం మత్తులో ఉన్న కస్టమర్లైతే డెలివరీ బాయ్స్ని తిడుతూ కొన్ని సందర్భాల్లో భౌతిక దాడులకు కూడా దిగిన సందర్భాలు ఉన్నాయి. అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల్లో వినియోగదారులు బయటకు వచ్చి ఆర్డర్ తీసుకోరు. ఇంటి నెంబరు పెట్టాం కదా, వచ్చి డెలివరీ ఇవ్వవు అంటుంటారు. డెలివరీకి లోపలికి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీతో ఈ డెలివరీ బాయ్ వివరాలు, నంబరు, కొన్ని చోట్లయితే వారి కులం వివరాలను కూడా తీసుకుంటున్నారు. తద్వారానే అనుమతిస్తున్నట్లుగా కొన్ని విషయాలు దృష్టికి వస్తున్నాయి. కాలనీల్లో ఎప్పుడైనా దొంగతనాలు లాంటివి జరిగితే ఈ డెలివరీ బాయ్స్ అందరినీ పిలిచి విచారిస్తున్నారు. ఇలా ఆ గిగ్ వర్కర్ల పరిస్థితి ఉంటే రోజుకు కోటి వరకు ఆర్జిస్తున్న జొమాటో వ్యవస్థాపకుడు CEO Deepinder Goyal అప్పుడప్పుడు స్వయంగా తానే ఆర్డర్లను డెలివరీ చేస్తుంటారు. ఆయన నికర సంపద $650 మిలియన్ చేరుకుందని మార్కెట్ వర్గాల అంచనా. అలాంటి ఈ గిగ్ వర్కర్స్ని మనం సాటి మనుషులుగా గుర్తించి వారికి గౌరవం కాస్త మర్యాదపూర్వకంగా మనం ప్రవర్తిస్తే బాగుంటుంది. మనం మనుషులమని వారిని కూడా మనుషులుగా మనం భావించి వారికి గౌరవించాలనేటువంటి ఈ ఉద్దేశంతో గిగ్ వర్కర్స్, డెలివరీ బాయ్స్ వారిని గౌరవించండి అంటూ ఈనాడు సమాచార సౌజన్యంతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు, మన శ్రోతలకు ముఖ్యంగా మీ కానమోకు స్వరంలో ఒక కనువిప్పుగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.